అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to ManamTv. నేను మీ పవన్ బెస్వాడ్. RCB 2025 IPL trophy కొట్టిన తర్వాత ఆ జట్టు వ్యవస్థాపకుడు విజయ్ మాల్యా చేసినటువంటి ఒక ట్వీట్ అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి వార్తల్లో వస్తూనే ఉన్నారు విజయ్ మాల్యా. ఆ తర్వాత తను లండన్కి వెళ్ళేది అరుణ్ జైట్లీకి చెప్పే వచ్చానంటూ ఆయన చేసినటువంటి ఒక ట్వీట్ విపరీతంగా వైరల్ అయిపోయింది. ఇక ఆ తర్వాత ఆయన రీసెంట్గా ఒక పాడ్కాస్ట్లో మాట్లాడటం జరిగింది. ఆ పాడ్కాస్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. నేను ఎగ్గొట్టిన వ్యక్తిని కాదు, నేను రాజకీయ బాధితుడిని. నన్ను అరెస్ట్ చేసే భయం లేకుండా ఒక న్యాయమైన ఛాన్స్ ఇస్తే నా స్టాండ్ క్లియర్గా చెప్పడానికి రెడీగా ఉన్నాను. ఇవే విజయ్ మాల్యా ఇటీవల ఒక యూరోపియన్ పాడ్కాస్ట్లో చెప్పినటువంటి మాటలు. ఈ కామెంట్స్ తర్వాత మరోసారి దేశం మొత్తం విజయ్ మాల్యా స్టోరీ మీద ఫోకస్ పెట్టింది. పెద్ద డిస్కషన్ మొదలైంది. ఒకప్పుడు కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్ అన్న పేరుతో వెలిగినటువంటి విజయ్ మాల్యా ఇప్పుడు కార్పొరేట్ ఫ్రాడ్లో ప్రధాన పాత్రధారి. అసలు ఆయన రైజ్ ఎలా పెరిగింది, ఫాల్ ఎందుకు వచ్చిందో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. 1983లో 28 ఏళ్ల వయసులో తండ్రి విఠల్ మాల్యా మరణంతో Vijay Mallya United Breweries group chairman అయ్యాడు. అప్పటి వరకు అది ఓ సాదా సీదా బిజినెస్. కానీ మాల్యా బోల్డ్ విజన్ పెట్టాడు. కింగ్ఫిషర్ బీర్ను ఒక గ్లోబల్ బ్రాండ్గా తీసుకెళ్లాడు. కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్ అనే పర్సనల్ బ్రాండ్ను కూడా బిల్డప్ చేసుకున్నాడు. మద్యం మీద కొన్ని రాష్ట్రాల్లో ప్రొహిబిషన్ ఉండటం వల్ల విజయ్ మాల్యా ఆల్టర్నేటివ్ మార్కెట్స్లో ఫోకస్ పెట్టాడు. ఎక్స్పోర్ట్స్ ద్వారా కూడా బిజినెస్ను పెంచుకున్నాడు. పొలిటికల్ లాబియింగ్ కూడా బాగా ప్లే చేసింది. 1990లలో ఎకనామిక్ లిబరలైజేషన్తో గోల్డ్ మైన్ లాంటి అవకాశాలు వచ్చాయి. విజయ్ మాల్యా తన బిజినెస్ను ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్లాడు. కానీ అదే టైంలో ఇండియన్ మిడిల్ క్లాస్ ఆస్పిరేషన్స్ను గమనించి ఏవియేషన్ సెక్టార్లోకి ఎంటర్ అయ్యాడు విజయ్ మాల్యా. 2005లో కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ను స్టార్ట్ చేశాడు. ప్రీమియం ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటమే టార్గెట్గా పెట్టుకున్నాడు. ఇక క్యాచ్గా ఉండటంతో ఫ్లై the good times ఇనీషియల్గా హ్యూజ్గా సక్సెస్ఫుల్ అయింది. ఎయిర్లైన్ను గ్లామరస్గా నిలిపాడు విజయ్ మాల్యా. కానీ ఏవియేషన్ అనేది లో మార్జిన్ బిజినెస్ అని గుర్తించలేదు. లగ్జరీ సర్వీసెస్ మీద ఎక్కువ ఖర్చు పెట్టేశాడు. కాస్ట్ ఎఫిషియన్సీ మీద తక్కువ ఫోకస్ పెట్టాడు. దీనివల్ల ఫైనాన్షియల్ స్ట్రైన్ మొదలైంది. అంతలోనే 2008లో గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ ఏవియేషన్ ఇండస్ట్రీని హీట్ చేసింది. విజయ్ మాల్యా 9,000 కోట్లకు పైగా డెప్ట్ తీసుకున్నాడు. జెట్ ఎయిర్వేస్తో కాంపిటీషన్లో ముందుండాలని డెక్కర్ ఎయిర్వేస్ను కొనుగోలు చేశాడు.
అయితే అది సక్సెస్ఫుల్ అవ్వలేదు. లో కాస్ట్ ఎయిర్లైన్ను ప్రీమియం ఎయిర్లైన్గా ఇంటిగ్రేట్ చేయడం మేనేజ్ కాలేదు. ఆపరేషన్స్లో కాన్ఫ్లిక్ట్స్ వచ్చాయి. క్యాష్ ఫ్లో మిస్ మ్యాచ్ అయింది. 2011 కల్లా పరిస్థితి ఇంకా బాగా దిగజారిపోయింది. ఎంప్లాయీస్కి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితి. టెక్సాస్ ఫ్యూయల్ డ్యూస్ పెరిగిపోయాయి. విజయ్ మాల్యా మాత్రం పబ్లిక్ ఇమేజ్ను లావిష్ లైఫ్ స్టైల్ ద్వారా మెయింటైన్ చేయడానికి ట్రై చేశాడు. ఇది బ్యాంక్స్ మరియు రెగ్యులేటర్స్కి నెగిటివ్ సిగ్నల్ ఇచ్చింది. 2012లో డీజీసీఏ కింగ్ఫిషర్ ఎయిర్ లైసెన్స్ను సస్పెండ్ చేసింది. వేలాది ఎంప్లాయీస్ అన్పెయిడ్గా రోడ్లపైకి వచ్చారు. బ్యాంక్స్ ఎన్పిఏలు, రుణాలు క్లాసిఫై చేశాయి. 2014లో బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక ఎకనామిక్ అఫెండర్స్ పై ఫోకస్ పెరిగింది. సిబిఐ, ఈడీ విజయ్ మాల్యా మీద మనీ లాండరింగ్ కేసులు పెట్టాయి. విజయ్ మాల్యా అప్పట్లో యూకేకి వెళ్ళిపోయాడు. ఒక బిజినెస్ ట్రిప్ అని జస్టిఫికేషన్ కూడా ఇచ్చాడు. కానీ గవర్నమెంట్ వెంటనే పాస్పోర్ట్ రీవోక్ చేసి ఎక్స్ట్రాడిషన్ రిక్వెస్ట్ పంపింది. యూకే కోర్ట్స్లో ఎక్స్ట్రాడిషన్ ట్రయల్ స్టార్ట్ అయింది. విజయ్ మాల్యా తన వాదనలో పొలిటికల్ విక్టిమ్ అని చెప్పాడు. అతను చేసినవి బిజినెస్ లాసెస్ అని, ఫ్రాడ్ కాదని క్లెయిమ్ చేసుకున్నాడు. కానీ యూకే కోర్ట్స్కి Mallya lavish life style, insufficient documentation వల్ల నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చింది. 2020లో యూకే హైకోర్టు ఎక్స్ట్రాడిషన్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ Vijay Mallya appeals and legal delays వాడి యూకేలోనే స్టే అయ్యాడు. ఇప్పుడు 2025 మేలో విజయ్ మాల్యా పాడ్కాస్ట్లో జాయిన్ అయ్యాడు. "I want to cooperate with Indian authorities, but I seek safe passage without arbitrary arrest." ఇది విజయ్ మాల్యా చేసినటువంటి ఒక కామెంట్. ప్రస్తుతం విజయ్ మాల్యా యూకేలోనే ఉన్నాడు. కానీ 10,000 కోట్లకు పైగా బ్యాంక్స్కి డ్యూస్ ఉన్నాయి. ఇండియన్ గవర్నమెంట్ యూకే గవర్నమెంట్ మీద ఎక్స్ట్రాడిషన్ పుష్ చేస్తోంది. ఇక విజయ్ మాల్యా no immediate arrest for trial కావాలని కోరుతున్నాడు. అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్లు కూడా ట్రై చేస్తున్నాడు. విజయ్ మాల్యా ఇప్పుడు భారత్లోకి వస్తే జరిగేదేంటో ఒకసారి చూద్దాం. ఇమీడియట్ అరెస్ట్ అంటే ప్రాబబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ కోర్ట్స్ కండిషనల్ బెయిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. Loan default, money laundering, fraud కేసులు కూడా పెట్టి ట్రయల్స్ చేసే అవకాశం ఉంటుంది. గిల్టీ ప్రూవెన్ అయితే లాంగ్ టర్మ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా ఒకప్పుడు కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్గా వెలిగిన విజయ్ మాల్యా ఇప్పుడు కార్పొరేట్ మిస్ గవర్నెన్స్కి ఒక ఉదాహరణగా మారిపోయాడు. నేను ఎగ్గొట్టిన వ్యక్తిని కాదు, నేను రాజకీయ బాధితుని. నన్ను అరెస్ట్ చేసే భయం లేకుండా ఒక న్యాయమైన ఛాన్స్ ఇస్తే నా స్టాండ్ క్లియర్గా చెప్పడానికి రెడీగా ఉన్నాను. ఇవే విజయ్ మాల్యా ఇటీవల యూరోపియన్ పాడ్కాస్ట్లో చెప్పినటువంటి మాటలు. ఈ కామెంట్స్ తర్వాత మరోసారి దేశం మొత్తం విజయ్ మాల్యా స్టోరీ మీద డిస్కషన్ స్టార్ట్ అయింది.